ఇదంతా పండిపోయిందండి. నిన్న పసుపు వాటర్లో వేయటం వల్ల ఏమో రెడ్ కలర్లో వచ్చేసింది. ఎంత కరువు కలర్లో ఉంది.
సే ఏంటంటే అసే ఆడ పెట్టిద్దిగా, నీకెందుకు అంత కంగారు? లే, లే, లే.
చూడు చూడు ఎలా ఎక్కువచ్చిందో.
ఇదే ఇది ఎక్కుతుంది అసలు ఆగట్లా గో- లోపల నుంచి.
అందగత్తా ఇట్రా అమ్మ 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 అందగత్తా. ఇదిగోండి మొత్తం ఇలా వస్తే చిరా చిరాగ్గా ఇది చూడండి ఒకసారి. ఇది మొత్తం నీట్గా మనం క్లీన్ చేసేసుకోవాలి. ఇంకెలాంటివి వచ్చినాయన్నీ ఇది అయిన తర్వాత మళ్ళీ వేసేసి క్లీన్ చేయాలి, ఎందుకంటే కొద్దిగా చిన్నగా ఉంది కదా అందు గురించి. ఇలా క్లీన్ చేసేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత మనం గోల్డ్ తీసేయాలండి, అప్పుడే స్మూత్గా వస్తుంది. ఇదంతా పండిపోయిందండి. నిన్న పసుపు వాటర్లో వేయటం వల్ల ఏమో రెడ్ కలర్లో వచ్చేసింది, వాటర్ ఎక్కువైపోయింది. అది నేను మూత పెట్టడం వల్ల మొత్తం ఇది అయిపోయింది. నిన్న ఒకసారి క్లీన్ చేసేసా, అది మర్చితే ఇంకంతే, మర్చిపోయి వెళ్ళిపోయా నేను. ఆ గదిలోకి వెళ్ళి వచ్చే లోపల మొత్తం ఇది అయిపోయింది.
రేపు తీసుకెళ్దాం బుడ్డిదాన్ని హాస్పిటల్కి.
రేపు తీసుకుని వెళ్తాం మరి. అట్ట ఎలా వదిలే ఓరే నాన్న నీకోసం
అన్నమే తింటా అంటుంది అది.
వద్దంట. దాదా సర్రా సర్రా ఇటేరా, వాళ్ళు వాళ్ళు నిన్ను ఇచ్చేస్తారు ఇట్లా.
తినండి తినండి. ఈ రెండు భలే ఉంటాయి మమ్మీ. తల్లి వచ్చిందా?
పిల్లల్ని వదిలేసేసి ఆ తల్లి వచ్చింది, పిల్లల్ని ఎందుకు వదిలేస్తున్నా, తీసుకెళ్ళి పెట్టుకో.
ఆ- ఆడికెళ్ళి ఉంటుంది.
అదే
ఉమ్. దా ఇక్కడ తిను.
పెడిగ్రీ
నిమిషం ఎత్తింది.
పోటీలు పడతాను. ఓంది బుడ్డి ఇంకో పెడిగ్రీ సరే ఉంది, పెడిగ్రీ కూడా అంటే
పెడిగ్రియా? తినండి బుడ్డి.
ఆగా ఒకటేనది అది చూడు ఎంత కరువు కలలో ఉంది.
ఉమ్, ఒకటే ఉంది. సే ఏంటంటే అసే ఆడ పెట్టిద్దిగా, నీకెందుకు అంత కంగారు?
వీళ్ళు ఇక్కడే ఉంచు.
అయినా సరే. ఓ దట్రా.
ఇద్దరు పిల్లలే మిగిలారు.
దీని పిల్ల
వెళ్ళు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు అదిగో వాళ్ళ అమ్మ ఉంది ఇక్కడే. వీళ్ళు పదండి వెనకది అమ్మ ఇద్దరండి బుడ్డి.
అదేలే. హై సరే సరే ఏమంటలా. ఈ రెండు పిల్లలు కొత్త ఎప్పుడు వచ్చినాయి?
అదిగో వాళ్ళ అమ్మ ఉంది.
ఆహా, ఇక్కడ మనకు కనిపించలేదు కదా.
ఇటు రాల, వాళ్ళు లోపల ఉండేవాళ్ళు అనుకుంటా. ఇప్పుడు వాళ్ళు గదివినప్పుడు కనిపించారు నాకు.
అదేలే పను.
చేస్తున్నాం, అందం వెళ్ళిపోతుంది కదా పిల్లలు.
షబ్బా, నాకు అన్నం పెట్ట అంటుంది అది.
ఎవరు వెళ్తారని బుడ్డి
మమ్మీ తెల్లది వచ్చింది. మీరు తినండి, మీ మీరు తినండి బుడ్డి. ఈ ఈ నలుగురు వచ్చారుగా,
వచ్చేసాను.
దాంతోపాటు తెల్లది రాలేదు మమ్మీ.
ఏం మరి
నీ పక్కన ఉన్న బుడ్డి దాంతో పాటు. ఇదిగో నువ్వెక్కడ కాదు, అర్థమైందా? నువ్వు ఆడ తింది కానీ పా మమ్మీ. దీనికి అక్కడ పెడదాం,
నేను అక్కడ పెట్టా, పెట్టితే తినలా, అక్కడికే
ఆడకే తీసుకెళ్ళి పెడదాం. ఆడ పిల్లతల్లి దగ్గర పెడదాం పా, కూతురుగా వచ్చిద్దాం.
హీరోయిన్ లాగా. అమ్మ అమ్మ సరే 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 నీకు పెడతా ఉండవే తల్లా.
ముందు తల్లి కంట పెట్టు మమ్మీ.
సరే సరే ఉండు ఉండు పెడతాను.
ఏంది బ్లాక్ అమ్మా, నువ్వేడే ఉన్నావు, తెల్లవేంది, నువ్వు తినవా? దయట్రా, ఇదిగో తాగు, పాలు తాగు నువ్వు.
ఇంకా దానికి ఇచ్చి
తా దా పాలు తాగు.
ఏది దా అందగత్త అందం వెళ్ళిపోయింది. అందగత్త దగ్గర గబగబా ఊరికొచ్చి మరి స్లోగా దాగాన్ని దాగరు వాళ్ళు పాలు, వాళ్ళ అమ్మ తాగిద్దిలే.
అన్నం తింటుంది. ఇది ఏడుకు వచ్చింది మమ్మీ?
వచ్చిందా?
వచ్చింది.
దా ఊరు మొత్తం తిరిగి వచ్చేలాగా నా ఇస్రాకులు ఇయ్యకపోతే
అసలు గాలి బాగా వస్తుంది ఈరోజు. ఆగరా, నీకు పెడతారు. ఇది రైస్ అయిపోయిందా?
అయిపోయింది. కొంచెం పిల్ల కోసమే వచ్చా.
సరేలే.
ఇంకో ఈ కొత్తోడు కదా, ఊరు మొత్తం తిరుగుతాను.
రైట్ రారా.
వీడు అటు ఎక్కడో ఉండేవాడు.
అవును తినరా తిను. అమ్మా వీళ్ళు చక్క బయటికి లోపల తిరుగుతున్నారు మమ్మీ.
చలి లేదుగా.
తల్లి వస్తుంది వెనకాల సౌండ్ వస్తుంది నాకు నీళ్ళలో నుంచి.
వస్తుంది. ఏది నీళ్ళకి ఎందుకు వెళ్ళివే బుడ్డి?
నీళ్ళలో సౌండ్ వస్తుంది మమ్మీ. అదే అనుకుంటా మమ్మీ,
లైట్ వచ్చింది.
అదే మమ్మీ.
ఎందుకు వెళ్ళు?
అదిగో ఇదే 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 ఇదిగో
ఇట్రా
అమ్మా, ఇది చుట్టూ తిరుగుతుంది అమ్మ.
పిల్లలు ఏడుగురు ఉన్నారు లేదు చూడు, పాలు పోయి ఇటు.
అమ్మ చూడు మమ్మీ, యుద్ధం చేస్తా. ఆగు ఆగు ఆగు, నీకు లోపలే పెడతా పాలు. ఇదిగో మూడు పిల్లలు ఈడ ఉన్నారు, ఇది చూడు, మూడు ఏడు ఉన్నారు కదా.
ఇగో ఇగో
ఇదిగో రెండు మా మమ్మీ, వీళ్ళు చూడు మమ్మీ వచ్చేస్తా అంటున్నారు. అవ్వ అవ్వ.
కోపం రాదా ఇన్నాళ్ళకి?
సరే అదిగో ఇదిగో అడిపెట్టు మమ్మీ నువ్వు మళ్ళీ. ఇదిగో ఇదిగో నువ్వు ఇటు కాదే, ఇదిగో మీడిద్దరు ఉన్నారు మమ్మీ.
ఇంకొకరు లేరే. చూస్తున్నావా?
దాన్ని ఇట్రా.
ఇది కూడా ఎక్కువ వస్తుంది. ఇది చూడు, ఇది చూడు ఎలా ఎక్కువ వచ్చిందో.
దయలే ఇది ఇది ఎక్కుతుంది అసలు ఆగట్లా లోపల నుంచి.
అందగత్తా ఇట్రా అమ్మ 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 అందగత్తా. ఇచ్చే అమ్మకి ఇచ్చే.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఏడుగురు ఉన్నారుగా.
ఇదిగో మీ ఏడు నలుగురు, ఇక నాలుగు పిల్లలు ఉన్నాయి చూసావా? ఇది ఏడు మూడు పిల్లలు తల్లి సరిపోయినాయి.
సరే వాళ్ళు ఎక్కువ తాగుతారు. ప్లేట్ ఉంచి, ప్లేట్ లేకపోయినా అసలు చేసేది అంత తీస్తున్నారుగా.
అవును వీళ్ళు ముగ్గురు పెట్టాము.
ఎందుకు ఇలా తయారవుతున్నావు అసలు? తీసుకిచ్చేస్తున్నావు బాగా నువ్వు. డబ్బుటి నువ్వురా, ఎవరిని తిన్నీకోకుండా.
తిను పెట్టు మమ్మీ, ఈడు ఆకలితో ఉన్నాడు.
ఇదిగో
ఆ ప్లేట్ ఇటు పెట్టి, ఈ ప్లేటు
ఇదమ్మా ఆమెకి పాలు పోయి
దయట్రా తినండి మీ ఇద్దరు.
సపరేట్గా తింటుందంట వాటి పెట్టు. ఇంకో ఈ డబ్బు పోవట్లేదు. అది తింటే తోలు తీస్తారు.
దయట్రా ఇదిగో నువ్వు తిను, దా నువ్వు తిను. తీసుకుంటా కొద్దిగా రైస్. ఆ బుడ్డిదానికి అడిపెట్టావా?
సరే పోతా
వీళ్ళంతా
అమ్మా. అరే నువ్వేంట్రా ఇక్కడికి వచ్చావు?
అమ్మా ఈడు body guard.
body guard
A why body guard you come here?
Body guard నీకు నచ్చదు కదా, మనం అక్కడికి వెళ్దాం. గంట పోయి కదా మళ్ళా.
కాదు మమ్మీ, వీళ్ళు అక్కడికి వెళ్ళారు కదా, ఇద్దరు డీల్ మాట్లాడుకుంటున్నారు ఏంటని.
అవునా?
అది
అయ్యే తెచ్చిపోయేటాలు
అది నీకు కనిపించలేదు కదా చాలా రోజుల వరకు.
కనిపించలే. దానికి కష్టాలే నాకు కష్టాలే అని చెప్పి అది ఆలోచిస్తుంది పాపం. మన ఇద్దరికి ఎందుకు
అసలు పిల్లలు భలే వచ్చినాయి మమ్మీ అన్ని.
ఆరుగురు పిల్లలు
అదే మళ్ళీ పిల్లలు లోపలికి వెళ్ళిపోతున్నాయి. వస్తున్నారా?
లోపలికి వెళ్ళేది. వీళ్ళకి వర్షం వచ్చినా ఏది వచ్చినా బాధలేదు. అదిగో లోపలికి వచ్చారు వస్తారు.
వాళ్ళకే భయం వేస్తుంది మమ్మీ, వాళ్ళు రావట్లా బయటికి.
అదే ఇంకా అలవాటు లేదు వాళ్ళకి. ఫస్ట్ సారి కదా బయటికి రావటం, అందుకని వాళ్ళు వెళ్ళిపోతాం మనం వెళ్ళిపోతే.
నేను మొన్న వచ్చానని చెప్పాక మరి.
అదేలే ఐదుగురే ఉన్నారు కానీ వర్షం వచ్చినా ఏది వచ్చినా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు.
అదిగో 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 ఆడ తిరుగుతున్నారు. బా కెమెరాలో సరిగ్గా కనిపించలేదు మమ్మీ.
వస్తారులే వచ్చినప్పుడు చూద్దాం.
పాలా?
ఆ బుడ్డిదానికి అన్నం పెట్టి రావాలి.
పెట్టొత్తా.
బాగుందమ్మా.
ఓకే, ఒకసారి ఆ బుడ్డి దానికి హాయ్ చెప్పేసి వస్తున్నా.